Sri Sathya Sai జిల్లాలో కలెక్టర్ చేతన్ కుమార్ పర్యటించారు. హిందూపురంలోని పలు ప్రభుత్వ కార్యాలయాల్లో కలెక్టర్ ఆకస్మిక తనిఖీలు చేశారు. అధికారుల పనితీరును అడిగి తెలుసుకున్నారు. ఇక నూతన తహసీల్దార్ కార్యాలయ భవనం పూర్తయినప్పటికీ అక్కడ ఎందుకు విధులు నిర్వహించడం లేదని ప్రశ్నించారు. భవన నిర్మాణ కాంట్రాక్టర్కు బిల్లులు రాకపోవడంతో అతను కోర్టును ఆశ్రయించినట్లుగా అధికారులు కలెక్టర్కి చెప్పారు. అలాగే హిందూపురంలో ప్రస్తుతం ఆరు కోర్టులు ఉన్నాయని, ఇక అవి శిథిలావస్థలో ఉన్నట్లుగా న్యాయవాదులు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. అక్కడి నుంచి వెళ్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని పరిశీలించారు. ఇక వైద్యుల హాజరు పట్టికను పరిశీలించారు. రోగులకు సరైన వైద్యం అందుతుందా లేదా అని ప్రజలను అడిగి తెలుసుకున్నారు. వైద్యులు రోగులకు అందుబాటులో ఉండి మెరుగుపరుచుకోవాలని సూచించారు. ఇక చీలమత్తూరు మండలంలోని గురుకుల పాఠశాలను కూడా తనిఖీ చేశారు. ఏమైనా సమస్యలు ఉన్నాయా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ చేతన్ కుమార్ కొద్దిసేపు ఉపాధ్యాయుడిలాగా విద్యార్థులకు పాఠాలు కూడా బోధించారు.
సో that మనకు ఒక ఇప్పుడు బిల్డింగ్ ఆల్రెడీ కొంచెం డైలాపిడేటెడ్ కండిషన్లో ఉంది ఉండడం వల్ల వాళ్ళు కూడా హైకోర్టుగా అప్రోచ్ అయ్యి already they are also ready to get కొత్త బిల్డింగ్ తీసుకోవడానికి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. కొన్ని రెండు కోర్ట్స్ వాళ్ళు కూడా షిఫ్ట్ అవ్వడానికి ఆల్టర్నేటివ్ ప్లేస్ టెంపరీ ఒక వన్ టూ ఇయర్స్ కావాల్సి వస్తుంది. ఎందుకంటే కోర్ట్ అనేది regular activity day to day నడుస్తుండాలి, petitioners వస్తూ ఉంటారు, కేసెస్ ఉంటాయి కాబట్టి. సో అందుకోసం వాళ్ళు కూడా కన్విన్సింగ్ అయ్యి వెటర్నరీ అనేది ఏముందో కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అని అర్థం చేసుకున్నారు. అండ్ ఈ టైం పీరియడ్లో వాళ్ళు కూడా ఒకటి ఐడెంటిఫై చేసే ఒక టూ త్రీ మంత్స్లో ఐడెంటిఫై చేసుకుంటారు. ఫర్దర్ ప్రాసెస్ ఎలాగానే మనం తీసుకెళ్తాము. దీనికోసమే ఈ విజిట్ హిందూపూర్ రావడం జరిగింది.
సార్, ఇతర రెవెన్యూ సమస్యలు ఏమైనా మీ దృష్టికి వచ్చినాయా సార్?
So thank you అండి. రెవెన్యూ అన్ని కూడా రెగ్యులర్ యాక్టివిటీస్ ఉన్నాయి, ఎవరైనా ఉంటే ఇవ్వచ్చు. బట్ యాజ్ ఆఫ్ now ఎవరు పిటిషనర్ ఒకరు వచ్చారు, అది కూడా సబ్ కలెక్టర్ గారు చూస్తున్నారు.
రెవెన్యూ సమస్యలు ఏ విధంగా పరిష్కరిస్తారు సార్ కొత్త ప్రభుత్వంలో?
ఇది day to day activity as per rule position ఏముంటుందో మనకి ఇన్స్ట్రక్షన్స్ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి అలాగే సీసీఎల్ఏ గారి నుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ వస్తూ ఉంటాయి. దాని ప్రకారంగానే తీసుకొని రెగ్యులర్ ట్రైనింగ్ తీసుకొని తీసుకెళ్ళడం జరుగుతుంది.
సార్, కొత్త ఇసుక పాలసీ వచ్చింది కదా, దీనిపైన ఏమన్నా మాట్లాడతారా సార్?
సో ఇసుక పాలసీ కొత్త ఇసుక పాలసీ మనకి జిల్లాలో ఇప్పటివరకు మనకి ఫైవ్ రీచెస్ ఉన్నాయి. ఐదు రీచ్లు రెండు మనకి ధర్మవరం అండ్ రాప్తాడు కాన్స్టిట్యూ అక్కడ వస్తున్నాయి. ఒకటి రెండు ధర్మవరం, బత్తలపల్లి అండ్ రామగిరి అండ్ రెండు దత్త ముదుగుబల ఉంది. సో.